పట్నం రాగిరి జ్ఞానేశ్వర్. నేను చందేపల్లి గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ఈ గ్రామాభివృద్ధి నా ధ్యేయంగా పనిచేయడానికి మీ ముందుకు వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటేసి ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో మా తాతలు విద్యా సంస్థల విద్య కోసము ముందుకు పాటుపడే కుటుంబం మాది. గతంలో కూడా మా తాతలు విద్య కోసం అనేసి అక్కడ ల్యాండ్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మహనీయుల విగ్రహాలు కూడా మా కుటుంబ సభ్యులే ఇవ్వడం జరిగింది. ఇంకా నన్ను గెలిపించినట్టయితే ప్రతి ఒక్క ఊరి అభివృద్ధితో పాటు నా సొంతంగా 10వ తరగతి చదివిన విద్యార్థి ఎవరైతే మొదటి ర్యాంక్ వస్తారో మన గ్రామంలో, వారికి 10,000 రూపాయలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో మహిళలు ప్రసూతి టైంలో ఆడపిల్లలకు జన్మనిస్తే ఆర్థిక సాయంగా 5,000 రూపాయలు ఇవ్వడంగా నా సొంతంగా ప్రకటించడం జరుగుతుంది. దయచేసి మీరు ఆలోచించండి. ఇవి రాజకీయ పోరాటం కాదు, వ్యక్తిగతంగా గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేసే వ్యక్తులకు చూడండి. ఇక్కడ ఉన్న వాళ్ళు గతంలో సర్పంచ్గా చేశారు, మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మా కుటుంబం నేపథ్యం ఈ గ్రామానికి ఎంతో సేవలు చేస్తుంది. ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము కరోనా టైంలో కొన్ని సహాయ సహకారాలు అందించడం జరిగింది. మా కుటుంబం నుంచి విద్యా సంస్థలకైనా మొన్న మా తమ్ముడు అయినటువంటి మా తమ్ముడు కూడా విద్యా సంస్థల కోసము పేద విద్యార్థులైన ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు మన స్పోర్ట్స్ షూస్ కానీ స్పోర్ట్స్ బట్టలు కానీ ఇవ్వడం జరిగింది. ఇక్కడున్న సర్పంచ్గా పోటీ చేసే క్యాండిడేట్లు వ్యక్తిగతంగా వాళ్ళు ఏం చేసినారని మీరు ఒక్కసారి ఆలోచించాల్సిందిగా మనం చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి సీరియల్ నెంబర్ 4 పైన వేయాల్సిందిగా కోరుతున్నాం. అంటే మామూలుగా ఇక్కడ లైట్లు కానీ రోడ్లు కానీ గ్రామ పంచాయతీ సిబ్బంది ఇక్కడ చెత్త చెదారం గురించి చెప్తున్నారు ప్రజలు. అవి నిత్యము అవి జరుగుతున్న క్రమంలో మన మౌలిక సదుపాయాలు అవి మామూలుగా గ్రామానికి తాగునీరు, తర్వాత రోడ్లు క్లీన్ అనేటి చేయడం జరుగుతుంది. ప్రజలకు ఎక్కువ మటుకు అడిగే సమస్యల గురించి ఏంటంటే రోడ్ల గురించి అడుగుతున్నారు. అది మనం సర్పంచ్గా గెలిచినట్టయితే, ఇండిపెండెంట్ క్యాండిడేట్ని గెలిపించినట్టయితే మీకు 100% న్యాయం చేసే విధంగా నేను పోరాటం చేస్తానని తెలియజేస్తున్నాను.